పిల్లలు అప్పటికప్పుడు సున్నుండలు కావాలి అని మారం చేస్తే చాలా సింపుల్గా చేసుకునే ప్రాసెస్లో సున్నుండలు తయారీ విధానం. Please subscribe my channel. మినప సున్నుండలు చేయడానికి ఒక గ్లాస్ మినపగుళ్ళను తీసుకొని ఒక 2 స్పూన్ల బియ్యంని కూడా తీసుకొని ఇవి మంచి వాసన కలర్ వచ్చేంత వరకు వేపుకుందాం. ఇప్పుడు స్టవ్ పై మందపాటి కడాయి పెట్టుకుని మనం తీసుకున్న ఈ గ్లాస్ మినపగుళ్ళని కూడా వేసుకుని కలర్ మారి మంచి వాసన వచ్చేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకోవాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత వీటిని తీసి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ 2 కప్పుల బియ్యాన్ని కూడా కలర్ మారి రోస్ట్గా అయ్యేంత వరకు వేపుకుందాం. ఇలా బియ్యం కూడా ఇలా రోస్ట్గా అయ్యేంత వరకు వేపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం వేపుకున్న మినపగుళ్ళు రైస్ కూడా చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. కొన్న మినపగుళ్ళను బియ్యాన్ని కూడా ఇలా మిక్సీలో మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే మినపగుళ్ళను తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం తీసుకొని ఇంకొకసారి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా బెల్లం వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇలా మిక్సీ పట్టుకున్న ఈ సున్నుండల పొడిలోని మనం బాగా కాచిన నెయ్యిని కొంచెం కొంచెం వేసుకొని ఉండల్లా చేసేసుకోవాలి. నేనైతే చాలా చిన్న ఉండల కింద చేస్తున్నానండి, ఎందుకంటే పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి స్కూల్కి తీసుకెళ్ళడానికి కూడా బాగుంటుందని చెప్పేసి చాలా చిన్న ఉండలుగా చేస్తున్నాను. ఎక్కువ పెట్టినా పిల్లలు వదిలేస్తారు కాబట్టి చిన్న చిన్న ఉండలు అయితే గోళీలు అని చెప్పేసి తొందరగా ఇష్టంగా తింటారు. అలాగే ఈ పిండి మొత్తాన్ని కూడా ఉండల కింద చేసేసుకోవాలి. నేను తీసుకున్న గ్లాస్ మినపగుళ్ళకి ఇన్ని సున్నుండలు అయినాయండి. వీటిని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. ఇలా ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. సింపుల్ అండ్ ఈజీగా చేసుకునే మినప సున్నుండలు రెడీ.